Hi friends, welcome back to our channel. Skoda Auto India నుండి వస్తున్న ప్రసిద్ధ ఎస్యూవి కోడియాక్ దాదాపు రెండు సంవత్సరాల తర్వాత భారతీయ మార్కెట్లోకి తిరిగి వస్తోంది. దేశంలో బిఎస్ సిక్స్ నిబంధనలు అమల్లోకి వచ్చిన తర్వాత కంపెనీ దానిని మార్కెట్ నుంచి తొలగించింది. దీని ధర కూడా వచ్చే సోమవారం వెల్లడి చేయనుంది. అయితే అది చాలా కొత్త ఫీచర్లు, అప్డేట్లను పొందవచ్చని భావిస్తున్నారు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్కోడా ఆటో ఇండియా నుంచి వస్తున్న కొత్త స్కోడా కొడియాక్ ఎక్స్టీరియర్ ఫ్రెష్ లుక్తో రావచ్చని అంచనా. ముందు భాగంలో క్రోమ్ ముగింపు, బాడీ కలర్ బంపర్లతో కూడిన షడ్భుజి గ్రిల్ లభిస్తుందని భావిస్తున్నారు. అదే సమయంలో ఇది క్రిస్టలైన్ ఎల్ఈడి హెడ్లైట్లను కూడా కలిగి ఉంటుంది. కొత్త రకం లైటింగ్ స్కీమ్, టర్న్ ఇండికేటర్లను కారు వెనుక భాగంలో చూడొచ్చు. ఇది దాని రూపాన్ని చాలా మారుస్తుంది. అదే సమయంలో company dual tone alloy wheels, roof tiles వంటి అప్డేట్లను కూడా ఇవ్వగలదు. ఫీచర్స్ విషయానికి వస్తే కంపెనీ స్కోడా కొడియాక్ ఫేస్ లిఫ్ట్ వెర్షన్ను త్వరలో విడుదల చేయనుంది. దీని ఇంటీరియర్ కూడా పాత కారు కంటే చాలా భిన్నంగా ఉంటుంది. కొత్త స్కోడా కొడియాక్లో డ్యూయల్ టోన్ థీమ్ అందుబాటులో ఉంటుంది. అదే సమయంలో దాని స్టీరింగ్ వీల్ ద్వారా ఫోన్ మాట్లాడవచ్చు. వినోదం కోసం ఇది ఎనిమిది అంగుళాల infotainment screen, inbuilt navigation, wireless connectivity, పన్నెండు స్పీకర్లు, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ వంటి ఫీచర్లతో కూడా రావచ్చు. కంపెనీ ఈ కారు ఈ కొత్త కారు సీట్లు వెంటిలేట్ చేయబడతాయని భావిస్తున్నారు. వీటిలో ముందు రెండు సీట్లు కూడా చల్లగా, వెచ్చగా ఉంచే ఫీచర్ను కలిగి ఉంటాయి. డ్రైవర్ సీటును ఎలక్ట్రానిక్ పద్ధతిలో పన్నెండు రకాలుగా అమర్చుకోవచ్చు. ఇది మెమరీ ఫంక్షన్ కూడా కలిగి ఉంటుంది. ఇది వన్ నైంటీ హెచ్పి గరిష్ట శక్తిని, త్రీ ట్వంటీ ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేసే two litre turbo petrol engine ద్వారా శక్తిని పొందుతుంది. ఇది సెవెన్ స్పీడ్ గేర్ బాక్స్తో రానుంది. కంపెనీ తన అధికారిక ధరను వెల్లడించినప్పటికీ అది ముప్పై ఐదు లక్షలకు పైబడి ఉండొచ్చని భావిస్తున్నారు. చూశారు కదా, ఇది వాళ్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.